మన పృథ్వీ హాస్పిటల్ పెట్టిన బిల్డింగ్ ఓనర్ ఉన్నాడు ఇంతకుముందు, లాయర్ కాదు, క్యాన్సర్ థియేటర్ ఓనర్ వాళ్ళ అబ్బాయి అంట.
అందరికీ శుభోదయం. పాల్వంచలో జరిగే రథయాత్రలో మేము పాల్గొంటున్నాము. మరి మీరు? జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వస్తాను.
పాపకు పెట్టండి.
ఒక్కసారి తిరగండి, ఒక్కసారి తిరిగితే మీరు
ఒక నిమిషం ఆగు, పాప వస్తుంది.
అయ్యారు అయ్యారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంతమందితో ఇక్కడ నుంచి పోవడం కష్టం అవుతుంది. మీ మీ వెహికల్స్ దగ్గర అక్కడ ఉంటుంది కాబట్టి రోడ్డు మీదకి వెళ్ళి అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. అందరూ కూడా రోడ్డు మీదకి దగ్గరికి, ఆ దగ్గరికి వెళ్ళండి. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. ఇక్కడ నుంచి రథాన్ని లాక్కొని పోలేము, ఇంతమందిలో లాక్కొని పోలేము కాబట్టి క్రమశిక్షణతోటి అక్కడి నుంచి వన్ బై వన్. ఇక్కడ సుధాకర్ అన్న దగ్గర ఆ లిస్ట్ ఉంది, దేని తర్వాత ఏదనేది. ముందు వేదపట్నం ఉంటుంది, తర్వాత మేళాలు ఉంటాయి, ఆ తర్వాత ఆ విధంగా సుధాకర్ అన్న దగ్గర దానికి సంబంధించిన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ తాడు లాగారు, ఏమాత్రం అపశృతి జరిగినా బాగోదు కాబట్టి
భయ్యా తాడు ఎప్పుడు లాగుతామో మేము చెప్తాము అని చెప్పు.
జై శ్రీరామ్.